హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈవేళ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుకుంటా, పేదవాళ్ళు మరింత పేదవాడిగా కావటానికి, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అప్పుల్లో కూరిపోయి ముప్ప తిప్పలు పడటానికి కారణాలు విశ్లేషించుకుంటా, పూర్ నుంచి రిచ్ అవ్వడానికి ఎలాంటి దారులు ఉన్నాయి, మనం ఎలా గోల్ సెట్ చేసుకోవాలా, మన ఫైనాన్షియల్ ప్లానింగ్స్ ఎలా ఉండాలా, మన టార్గెటింగ్స్ ఎలా ఉండాలా, మన రిస్క్ కాలిక్యులేషన్ ఎలా ఉండాలనేది కొంచెం చూసాక వివరించేస్తూ చిన్న వీడియోతో ఇవాళ అయితే వీడియోని ఎండ్ చేస్తానండి. మెయిన్ వచ్చి ఇది బిగినర్స్ లైఫ్ బిగిన్ చేసే వాళ్ళకి కానీ, ఇప్పుడే జాబ్స్లో జాయిన్ అయిన వాళ్ళకి కానీ, నెక్స్ట్ మేము ఇంకా పూర్గానే బతకాలా, మాకంటూ ఒక చేంజ్ ఓవర్ ఉండాలా, మేము చేసే పనులో లేదా మేము చేసే ఉద్యోగంలో మాకు ఎదుగు బొదుగు లేకుండా ఉంది, మేము అసలు ఏ మాత్రం చేంజ్ లేదు లైఫ్లో అని బాధపడుతుండే వాళ్ళకి కొంచెం మోటివేషన్గాను ఉంటుంది, కొంచెం ఆదాయ మార్గాలు పెంచుకున్నట్లు అవుతుంది. రిస్క్ ఎక్కడ చేయాలా, రిస్క్ ఎక్కడ చేయకూడదు, ఎందులో రిస్క్ అయితే సక్సెస్ అవుతాము, ఎందులో రిస్క్ చేస్తే బేలని పాతాళాన్ని కూరుకుపోతాం అనేది కొంచెం చూసాయిగా వివరిస్తానండి నా లైఫ్ ఎక్స్పీరియన్స్తో కలిపి. నేను ఒక రీసెంట్గా నాకు నిన్న ఒక పేషెంట్ వచ్చారనమాట. వాళ్ళు చెప్పారు, ఒక పెద్ద ఆవిడ ఏజు దాదాపు యాభై ఐదు యాభై ఆరు ఉంటుంది ఏజు, నోరు కట్టుకుని కడుపు కట్టుకొని పనిచేసి దాపు దాపు నాలుగు నుంచి ఐదు లక్షలు డబ్బు సంపాదించి పెట్టుకుంది. కానీ ఆమె ఏం చేసేదంటే ఫుడ్ తినేది లేదంట, బాగా కష్టపడేది, అన్ని పనులు చేసేది, వ్యవసాయం దగ్గర నుంచి కూలి పనుల దగ్గర నుంచి ప్రతి పని చేసి సంపాదించిన డబ్బుల్ని కూడగట్టుకొని తిండి తినడం మానేసింది. ఎప్పుడైతే ఆమె ఫుడ్ సరిగా ఇవ్వడం మానేసిందో ఆమెకి చిన్న హెల్త్ రిస్క్ ఉండిందనమాట, థైరాయిడ్ అని ఇట్లా హెల్త్ రిస్క్ ఉండింది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ పనున్నా ఆమె రెస్ట్ తీసుకున్న టైంలో తప్ప ఫుడ్ తింటానే ఉండింది. వాళ్ళు ఉండే ఏరియాలో ఫ్లోరిన్ ప్రాబ్లం ఉందన్నమాట. సో వాటర్ కానీ మంచిగా ఉండదు, వాటర్ని మినరల్ వాటర్ తీసుకొని తాగేటోళ్ళు. ఆ వాటర్కి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ పెట్టేది కాదు, దాన్ని కూడా మిగిలి పెట్టాలని బోర్ వాటర్ పట్టుకొని తాగడము. నెక్స్ట్ వచ్చి ఈమె ఫుడ్ చేసుకుంటుంది, అన్నం మార్చుకుంటుంది కదా, ఆ వాటర్ని గంజి ఉంచుకొని దాంట్లో మిగిలిన అన్నం వేసుకొని దాన్ని పులువు పెట్టుకొని పొద్దున్నే తాగటము. ఇంకా ఆమె టిఫిన్ లేదనమాట, మధ్యాహ్నం ఏదో వండుకుంటుంది, పచ్చళ్ళు, ఈ టొమాటోలు, కిచడీలు, అట్లే ఏది మిగిలిపోయిన ఆ పచ్చళ్ళని ఊరగాయలని ఇట్లాంటివి తెచ్చుకొని అంత అన్నం తినేసేది, వాళ్ళు వీళ్ళు పెడితే తినేది.
అట్లా కష్టపడి నాలుగు లక్షల దాకా డబ్బులు పోగేసింది. ఫైనల్ వన్ ఫైన్ డే ఏమైందంటే ఆమెకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. ఎందుకంటే ఫుడ్ హ్యాబిట్స్, ఈ నిల్వ ఉండేదానికోసమని నిల్వ పచ్చళ్ళు అట్లాంటివి తినేది. కరెక్ట్గా డైట్ తీసుకోలేదు. ఏదో పండ్లు, వెజిటబుల్స్, మంచి డైట్, కష్టపడుతుంది కదా, ఆ వాటర్ ప్రాపర్గా తీసుకోలేదు. ఆమె ఇంత సంపాదించి సడన్గా ఈ డయాలసిస్ చేసుకునే క్రమంలో చాలా చాలా ఇబ్బంది పడ్డది. అంటే వెయిన్స్ దొరక్క చేతులకి, కాళ్ళకి, మెడకి అన్ని రకాలుగా ట్రై చేసి లాస్ట్గా ఫెయిల్ అయిపోయింది. ఇంక మేము పెట్టలేము డయాలసిస్ కూడా, ఈ వెయిన్ సపోర్ట్ చేయట్లేదు. అసలు పూర్తిగా కడుపు కట్టేసి నరాలంతా ఎండిపోయాయన్నమాట. ఆమె అంత డబ్బు సంపాదించుకొని ఏం చేసుకుందామని పెట్టుకున్నది. కనీసం కడుపుకు తినున్నా అనుభవించినానన్న తృప్తన్నా ఉండేదన్నమాట. కానీ ఫైనల్గా ఆ డబ్బుని ఏమీ ఎత్తుకుపోలేదు. ఆమె దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ యొక్క స్టోరీని మోరల్గా తీసుకొని, అంటే వాళ్ళని చెప్పాలనే వాళ్ళని కించపరచాలని కాదు, మనలో ఎంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన ఒక స్టోరీ ఏమంటే మంకీ ట్రాప్ అంటాను. అది ఎలా అంటే, ఒక అడవిలో, అమెజాన్ అడవిలో అనుకుంటా, మంకీస్ ఎక్కువ ఇబ్బంది పడతా ఉంటే వేటగాళ్ళు ఏం చేసేదంటే ఒక చెట్టులో తొర్రలాగా పెట్టుకొని ఒక పండునో ఏదో ఒకటి మంకీ చెయ్యి పెట్టేంత ప్లేస్ మాత్రమే ఆ తొర్రలో ఉంచి దాని లోపల ట్రాప్ వేయడానికి ఏదో పండ్లు ఏయో ఒకటి మంకీస్ ఏదైతే ఇష్టమో వాటిని ఆడ పెట్టేదనమాట. ఈ మంకీస్ పండ్లు చూస్తే ఆటోమేటిక్గా ఇష్టపడతాయి కదా, ఆ త్వరలో చేయి పెట్టేసేటివి. చేయి పెట్టేసి ఆ పండుని పిడికిలతో పట్టుకుంటుంది కదా, పట్టుకునేది చేయి బయట వచ్చేది లేదనమాట. ఇంకా ఆ పండును వదిలేసి బయట వచ్చేది లేదు, వదిలేస్తే వచ్చేస్తుంది అది, కానీ పండు వదలదు. ఎందుకంటే పండు తింటే దాని యొక్క ఆకలి తీరిపోద్ది కదా. కానీ చేయి పిడికిలు ముడుచుకుంటే త్వరలో నుంచి చేయి బయట రాదు. సో ఆ విధంగా అది పట్టుకొని రోజుల తరబడి, నెలల తరబడి అలానే ఉండి ఆ పండును వదలకుండా అది అలానే చనిపోయేదంట. అలానే మన మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ పూర్ పీపుల్ కానీ ట్రాప్లో పడిపోతున్నాము. కొన్నిటిని పట్టుకోవడం కన్నా వదిలేస్తే బతికిపోతాము. ఇక్కడ మిగలపెట్టడం కన్నా అంత ఆ టయానికి వండుకొని తిని ఆ కష్టాన్ని తగ్గట్టు ఆమె వండుకొని తినుంటే ఇంకొంతకాలం బతుకుంటుంది. అంటే చనిపోవడం తప్పదు, కానీ ఇంకొంచెం హెల్తీగా ఆరోగ్యంగా తిరుగుతా చనిపోయడానికి, ఇలా నరక బాధలు అనుభవిస్తా నోరు కట్టేసి కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోవడానికి తేడా ఉంది కదండి. ఆమె జీవితాన్ని అనుభవించలేకపోయింది. ఇట్లా మంకీలు ఎలా అయితే ఆ ట్రాప్లో ఇరుక్కొని ఉంటున్నాయో మన మిడిల్ క్లాస్ వాళ్ళం కూడా అలానే ట్రాప్లో పడిపోతున్నాము. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువగా మన వాళ్ళు స్తోమతకు మించి పక్కన వాళ్ళు అది కొన్నారు, వాళ్ళు ఇది తెచ్చుకున్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు అనేసినని మన స్తోమత లేకపోయినా మనము అప్పులు చేసి అప్పు లూపులో కూరుకొని పోయి మనం సంపాదించిన డబ్బుల్ని మనం తినలేక అప్పులు కడతానే హయ్యర్ మోస్ట్ కష్టపడి కష్టపడి అప్పులు కట్టుకుంటానే అప్పులతోనే ఇలా ఎక్స్పైర్ అయిపోతున్నారనమాట. కొంతమంది ఏమంటే అతి పీనాస్తానానికి పోయి అస్సలు తినకుండా దాచిపెడదాం దాచిపెడదాం అనేసనని అట్లా ఇదైపోతున్నారు. మనం చేయాల్సింది ఏంటంటే మన ఫైనాన్షియల్ ప్లాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలంటాను నేను. అది ఎలా అంటే మన టార్గెటింగ్ గోల్ ఏంటి, ఇప్పుడే లైఫ్లో ఎంటర్ అయ్యాము, మన అచీవ్మెంట్స్ ఏంది, మన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంది, మన లైఫ్ స్టైల్ ఏంటి, మన ఫ్యూచర్ ఏంటి, మనకి ఏమేమి అవసరాలు వస్తాయి, దీనితో పాటు మన వాంట్స్ ఏంది, మన నీడ్స్ ఏంది. మెయిన్గా మనకి ఎంత శాలరీ వచ్చినా ఫిఫ్టీ థర్టీ ట్వంటీ డివైడ్ చేసుకొని మనం ఖర్చు పెట్టుకున్నాము అంటే మనము అనుభవిస్తానే, సెక్యూరిటీ దాసి పెడతానే, ఫ్యూచర్కి ఇబ్బంది లేకుండా, మనం కష్టపడే పరిస్థితి లేకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు అంటాను నేను. అది ఎలాగో కొంచెం క్లారిటీగా చెప్తాను. ప్రతి మనిషి సంపాదించిన వంద రూపాయలోంచి యాభై రూపాయలు తినేదానికి ఖర్చు పెట్టుకోవాలంటాను. ఒకటి తినడం అంటే కూడు, గుడ్డ, నీరు, బట్ట అనమాట. వాళ్ళు తినేదానికి తిండి కానీ, వాళ్ళు ఉండే ఇంటికి కానీ, ఈవెన్ రెంట్ హౌస్ అయితే రెంట్లు కట్టుకోవడానికి కానీ, కరెంటు బిల్ కట్టుకోవడానికి కానీ, ఈఎంఐస్ ఉంటే ఏదో ఫ్రిడ్జ్, టీవో ఎట్లాంటి ఎలక్ట్రిక్ ఐటమ్స్ కొన్నప్పుడు ఆ యొక్క ఈఎంఐస్ కట్టుకోవడానికి కానీ, నెక్స్ట్ వాళ్ళు ఉండాల్సినటువంటి లగ్జరియస్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇట్లాంటివంతా కూడా ఈ ఫిఫ్టీ పర్సెంట్లోనే వాళ్ళు కవర్ చేసుకొని ఖర్చు పెట్టుకోవాలా. ఏ సమతుల ఆహారం తీసుకోవాలా, ఓ నాన్ వెజే తినాలన్ను, ఓన్ వెజిటేరియన్ ఫుడ్డే తినాలన్ను, సమతులంగా అంటే బ్యాలెన్సింగ్గా చేసుకొని ఏ యొక్క వాతావరణంలో అంటే ఏ సీజన్లో ఏవైతే చీప్గా దొరుకుతాయో, క్వాలిటీ బాగుంటాయో వాటిని తింటా, వాటిని అనుభవిస్తా, ఆరోగ్యానికి సంబంధించి కేర్ తీసుకుంటా, ఆ యొక్క ఫిఫ్టీ పర్సెంట్లో వాళ్ళ నెసెసరీలు ఫిలప్ చేసుకుంటా, ఇంకా వాంట్స్ ఒక థర్టీ పర్సెంట్ పెట్టుకోమన్నా ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం, ఫ్యూచర్ స్కిల్స్ డెవలప్మెంట్ కోసం, ఎడ్యుకేషన్ కోసము, లేదంటే మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఒక మొబైల్ కొనుక్కోవాలన్నా మన యొక్క వాంట్స్ ఉంటుందన్నమాట. లేదా ఎక్కడికన్నా టూర్ వెళ్ళాలన్నా, లేదంటే ఏదైనా ఫంక్షన్ చేయాలన్నా ఈ యొక్క థర్టీ పర్సెంట్ సేవ్ చేసి దాంట్లో పెట్టుకోండి. ట్వంటీ పర్సెంట్ ప్యూర్గా సేవింగ్స్లోనే పెట్టండి. అది సేవ్ చేయటం కూడా ఒకే రకమైన సేవింగ్ కాకుండా మనకి ఎంత వచ్చినా, ఈవెన్ వంద రూపాయలు వచ్చినా నాలుగు రకాలుగా సేవ్ చేసామంటే ఎటువంటి సిచ్యువేషన్స్, ఈవెన్ పాండమిక్ కానీ, లేదంటే ఎంత రిస్కీ కండిషన్ కానీ, up share market up and down అవడం కానీ, మనకి ఎంత బ్యాడ్ అన్లక్కీ సిచ్యువేషన్ ఉన్నా కూడా నాలుగు రకాల సేవింగ్స్లో మనల్ని అయితే కాపాడతాయంటాను నేను. అలా ప్లాన్ చేసుకోవాలి బడ్జెట్ని. నెక్స్ట్ వచ్చి కొన్ని రిస్కులు కూడా తీసుకోవాలి. అది క్యాల్కులేటింగ్ రిస్క్ అంటాను నేను. ఎలా అంటే మన స్తోమతకు మించి మనం బైకో కారో కొనేసుకున్నాము, ఆ కార్ని ఈఎంఐలు కట్టాలంటే మన స్తోమతకి మించి కష్టమైపోతుంది. కానీ ఆ కార్ని మనం ఎక్కడన్నా రెంటల్కి ఇవ్వడము, లేదా కార్ అటాచ్మెంట్ చేయడము, లేదంటే IT వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్కో మనము లీజ్ పర్పస్ ఇచ్చేసి ఆ కార్ని కనుక అక్కడ పెట్టాము అంటే మనకు అవసరమైనప్పుడు మనం కార్ను వాడుకుంటా వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి రెంటల్స్తో దాన్ని ఈఎంఐ పే చేస్తే మనకు అంతో ఇంతో సే అమౌంట్ అయితే రిటర్న్ వస్తుందన్నమాట. అట్లాంటి రిస్క్ ఉండేటువంటి బిజినెస్లో మనం పెట్టుబడి పెట్టచ్చు, ఈఎంఐ లెక్కను కూడా తీసుకోవచ్చు. ఈవెన్ రెంటలు వచ్చేటువంటి కమర్షియల్ ఏరియాస్ కొంచెం అప్పు చేసి తీసుకున్నా కూడా ఇతరుల డబ్బులు, ఇతరుల ఆస్తుల్ని మనం అప్పు చేసి మనం మినిమం పెట్టుబడి పెట్టి మనం కొన్నా కూడా ఆ యొక్క రిస్క్లో నుంచి మనం ఆదాయాన్ని సవిచూడొచ్చు. కాకపోతే అది క్యాలిక్యులేటింగ్ రిస్క్ అంట. మనము ఇలా చేస్తే మనము గెయిన్ అవ్వగలుగుతాము అని మనకి ప్లాన్ ఉన్న, ఒక క్యాలిక్యులేషన్ ఉన్న, ఒక బడ్జెట్ ప్లాన్ ఉన్నా కూడా మనకి సక్సెస్ అనేది వస్తుంది అంటేనే ఆ యొక్క రిస్క్లో దిగాల. లేదంటే మాత్రం మన లైఫ్ని రిస్క్ చేసిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ జీవితాలు చాలా చాలా కొలాప్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. క్రెడిట్ కార్డ్ బిల్లులు కట్టలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. తినే తిండికి లేక అల్లాడిపోతూ ఆకలితో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ చేసిన తప్పిదాలు ఏంది అంటే మన చుట్టూ ఉన్నటువంటి వనరుల్ని సద్వినియోగం చేసుకోలేకపోవడం, మనలో ఉన్నటువంటి స్కిల్స్ని, మనకేం స్కిల్స్ ఉన్నాయా, వాటితో ఎలా డబ్బును సంపాదించాలా, లేదా మన నాలెడ్జ్ ఎంత ఉంది, వాటితో ఎలా డబ్బును సంపాదించాలని ఆలోచించలేకపోవడం వల్లే పేదవాళ్ళు పేదవాళ్ళుగాను, మధ్యతరగతి వాళ్ళు ఇంకా పేదరికంలో కూరుకుపోవడానికి కారణాలు అవుతుంది. ఫస్ట్ మనం ఇరుక్కున్నటువంటి ట్రాప్ నుంచి బయట రావాలా. కొన్నిటిని వదిలేస్తే మనం సంతోషంగా ఉంటాము అంటే వాటిని వదిలేద్దామండి, దానివల్ల మునిగిపోయింది ఏం లేదు. కొన్నిటిని పట్టుకుంటే మనం ఎదగలుగుతాము అంటే అటువంటి వాటిని పట్టుకోవాలి. మనకి ఫైనాన్షియల్ యొక్క గోల్స్ కానీ, అచీవ్మెంట్స్ కానీ, డెసిషన్స్ కానీ తీసుకునేటువంటి నాలెడ్జ్ లేదు అంటే నాలెడ్జ్ గెయిన్ కోసం నలుగురిని ఎంక్వైరీ చేద్దాము, వాళ్ళు ఇచ్చేటువంటి సజెషన్స్ విందాము. ఫైనల్గా ఏది the best అని మన మనసుకు అనిపిస్తుందో దాన్ని ఫాలో అయ్యి మనం ముందుకెళ్ళామంటే ఖచ్చితంగా సక్సెస్ అయితే అయి తీరుతాము. కాకపోతే ప్రతి దానికి ఒక గోల్ కానీ, ఒక టార్గెట్ కానీ, ఒక అచీవ్మెంట్ కానీ కంపల్సరీ ఉండాలంటాను నేను. సో అతి పీనాస్థానము పనికిరాదు. అలా అని ట్రాప్లో ఇరుక్కుపోయేసి ఆ ట్రాప్లోంచి ఎలా అని బయట రాలేక అల్లాడిపోతూ ఉంటే పక్కన వాళ్ళ దగ్గర నుంచి మనం డెసిషన్స్ తీసుకొని బయట వచ్చేదానికి ఆలోచించాలా. అదే మంకీకి ఎవరన్నా వెళ్ళి నువ్వు ఆ పండు వదిలి నువ్వు బయట వచ్చేస్తావు అని చెప్పగలిగితే అది వదిలేసి బయట వచ్చేసి బతికిపోయి ఉంటుంది. అలా చెప్పేవాళ్ళు మనకి ఉన్నారా లేదా, మనం ఏదన్నా తప్పు చేసినా ఒప్పు చేసినా మనం సమర్థించే వాళ్ళు ఉన్నారా లేదనేది కూడా మనం ఆలోచించాలా. ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకొని ముందుకెళ్ళాలా అంటాను నేను. ఇవాళ వచ్చి ఒక చిన్న ప్లాన్ చెప్తానండి. సేవింగ్ ప్లాన్ అని కానీ మామూలుగా ఎర్నింగ్ ప్లాన్స్. మేము జాబ్ చేస్తున్నాము, జాబ్ చేసినా కూడా మాకు ఇన్కమ్ సరిపోవట్లేదు, మాకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా వస్తుంది అని అయితే చాలా మెంబర్స్ అడిగారు. ఈవెన్ లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్నే పెట్టుబడిగా పెట్టుకొని మన ఎక్స్ట్రా టైంని ఆడ ఇన్వెస్ట్మెంట్ చేసి మనమైతే డబ్బును సంపాదించంట సంపాదించవచ్చు అంటాను. మామూలుగా మనం శాలరీ మీద సంపాదించే ఆదాయం కన్నా ఎక్స్ట్రా ఇన్కమ్గా వచ్చేటువంటి ఆదాయం ఎక్కువగా ఉందండి. కొన్నిటిని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అందులో ఒకటి వచ్చి యాక్చువల్గా నిన్న కూడా చెప్పాను, మామూలుగా ట్యూషన్స్, హోమ్ ట్యూషన్స్ చెప్పడం వల్ల అండి. మామూలుగా శాలరీ వచ్చి పదివేలు వస్తుంది. వీళ్ళు హోమ్ ట్యూషన్స్ చెప్పడం వల్ల రోజుకి ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేస్తే ఫిఫ్టీన్ థౌజండ్ హోమ్ ట్యూషన్స్లో తీసుకుంటున్నారు. ఒక గంటకి నెలకి ఐదు వేలు లెక్కన త్రీ ప్లేసెస్లో ట్యూషన్స్ చెప్తున్నారు. ఓన్లీ ఒక్క సబ్జెక్టే చెప్తున్నారండి, అన్ని సబ్జెక్ట్స్ కూడా కాదు. ఏ సబ్జెక్ట్ అయితే స్పెషలైజేషన్ ఉందో కొంచెం బాగా ఉండేటువంటి ఇళ్లల్లో పిల్లల్ని బయట ట్యూషన్స్కి పంపించలేక పేరెంట్స్ వాళ్ళ కోసమని ఇళ్లల్లోనే ట్యూషన్స్ పెట్టించుకుంటున్నారు. రోజుకు ఒక గంట సేపు ట్యూషన్ చెప్తున్నారు, ఒకే సబ్జెక్ట్ అనమాట. అది డిఫరెంట్, అంటే మ్యాథ్స్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఏదైనా కూడా గంటకి ఒక్క నెలకి ఐదు వేలు లెక్కన మూడు ప్లేసెస్లో త్రీ అవర్స్ అనమాట. వాళ్ళు మార్నింగ్ ఎయిట్ నుంచి ఫైవ్ వరకు వాళ్ళ స్కూల్లో స్పెండ్ చేసిన సిక్స్ నుంచి నైన్ వరకు, six to seven, seven to eight, eight to nine, three hours కనుక వాళ్ళు త్రీ ప్లేసెస్లో ట్యూషన్స్ చెప్పినా కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఎర్న్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా మెంబర్స్ ఇలా ఎర్న్ చేస్తున్నారు. నేను ఎంక్వైరీ చేశాను, నా పర్సనల్గా తెలిసినటువంటి ఇన్ఫర్మేషనే మీకు ఇస్తున్నాను. సో ఇంత తక్కువ అంటే పదహైదు వేలు రాకపోయినా దగ్గరలో దగ్గర ఒక రెండు మూడు వేలు తక్కువ కాకుండా హోమ్ ట్యూషన్స్కి అయితే తీస్తున్నారండి. మూడు వేలు కూడా దొరకలేదు, నేను చెక్ చేశాను. నాకు ట్యూషన్ చెప్పించుకొని కావాల పిల్లల కోసం అని చెక్ చేస్తే ఐదు వేలు తక్కువ రామన్నారు. దానికి కూడా డిమాండ్స్ అనమాట. ఈవెన్ జాబ్ చేయకపోయినా స్టూడెంట్స్ అయినా, ఓ బీటెక్ వాళ్ళని, లేదంటే ఒక డిగ్రీ చదివేటువంటి పిల్లలు కానీ హోమ్ ట్యూషన్స్ వెళ్ళి చెప్పగలిగితే మంచి ఎర్నింగ్స్ అయితే కళ్ళ చూడొచ్చండి. మేము హోమ్ ట్యూషన్స్ పోము, మేము ఇంటి దగ్గరే పెట్టుకుంటామన్నా కూడా ఒక నలుగురు ఐదుగురు పిల్లలకి సబ్జెక్ట్ బేస్ మీద ఒకే సబ్జెక్టు నేను చదువుకునేటప్పుడు నేను బయాలజీ ట్యూషన్కి వెళ్ళేదాన్ని, ఫిజిక్స్ ట్యూషన్స్కి వెళ్ళేదాన్ని. అప్పట్లోనే నేను ఒక్కొక్క సబ్జెక్ట్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేసేదండి అప్పట్లోనే. ఇప్పుడు ఎలా ఉంటుందో సబ్జెక్ట్ వేరియన్స్ కనుక్కోవచ్చు. నేను డిగ్రీ చదివేటప్పుడు నాకు కొంచెం డల్ వచ్చి బయాలజీ ఒకటి, నెక్స్ట్ వచ్చి ఫిజిక్స్ ఒకటి అనమాట. ఈ రెండు సబ్జెక్ట్స్కి ట్యూషన్స్ నీ వెళ్ళి అంటే మా కోసం వచ్చి సపరేట్గా చెప్పేదేం లేదు, మేము ట్యూషన్కి వెళ్ళి చదువుకున్నప్పుడే వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్జెక్ట్కి ఇచ్చేటోళ్ళు. ఒక్క సబ్జెక్ట్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ వాళ్ళు వన్ మంత్లో కంప్లీట్ చేయొచ్చు, టూ మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు, త్రీ మంత్స్లో కూడా కంప్లీట్ చేయొచ్చు అనమాట. అంటే ఆ యొక్క డ్యూరేషన్ మళ్ళీ బ్యాచెస్ రన్ అవుతూనే ఉంటాయి. వన్ అవర్కో బ్యాచ్, వన్ అవర్కో బ్యాచ్, అలా ఎన్ని బ్యాచెస్నైనా వాళ్ళు తీసుకొని ట్యూషన్స్ అయితే చెప్పచ్చు. ఇది చాలా చాలా ట్రెండింగ్ బిజినెస్ ఐడియా అంటానండి. సో మనకున్నేటువంటి ఖర్చులు మాకు వచ్చే ఆదాయం సరిపోవట్లేదు, మేము ఆదాయం పెంచుకోవాలా, మాకుండే టైంలోనే మేము పని చేస్తాను అనే వాళ్ళకి ఇది the best business అంటానండి. ఒకసారి ప్రయత్నించి అయితే చూడండి. దీంతో పాటుగా కొంతమందికి ఆ యొక్క యాప్ డెవలప్మెంట్ చేయటం కానీ, నెక్స్ట్ వచ్చి మల్టీమీడియా యొక్క స్కిల్స్ కానీ, నెక్స్ట్ వచ్చి థంబ్నైల్స్ క్రియేట్ చేయడం అని మన యూట్యూబ్ రిలేటెడే చాలా చాలా ఇన్కమ్ సోర్సెస్ అయితే ఉన్నాయండి. యూట్యూబ్ వీడియోస్ రన్ చేయడము, మన టాపిక్స్ ఏదో ఒకటి మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగటము, మన లైఫ్ స్టైల్స్ని షేర్ చేసినా కూడా యూట్యూబ్లో కూడా కొంతకాలానికి ఇన్కమ్ అయితే జనరేట్ అవుతూ ఉంది. సో ఇలా అంటే ప్యాసివ్ ఇన్కమ్ అంటాను నేను. యూట్యూబ్లో అయితే మనము ఒక్కసారి కష్టపడి వీడియో చేసి పెట్టేశాము అంటే మనకి ఇన్కమ్ అయితే వస్తూనే ఉంటుంది. సో ఇది ఇట్లాంటి ఇన్కమ్ సోర్సెస్ ఐడియాస్ కానీ మీరు ట్రై చేయొచ్చు. ఇంకా మరికొన్ని business ideas, money saving ideas, మనం ఎలా రిచ్ అవ్వాలా అంటే పూర్ వాళ్ళు పూర్లోనే ఉండకూడదు. How can we become a rich, మనం ఎలా రిచ్ అయ్యేదానికి సోర్సెస్ ఉన్నాయి, వాటిని ఎతుకుతాము, ప్రయత్నిద్దాము, ఏ ట్రాప్లో పడకుండా బయటపడదాము. ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కోసము నా ఛానల్ అయితే విజిట్ చేయండి. మీకు నచ్చితే please like and subscribe and follow my channel. Okay, bye.